శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను శ్రీదేవి రామప్రియ. ఈరోజు మీ అందరితో ఒక విషయం ప్రస్తావించదలుచుకున్నానండి. శ్రీ ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాస స్వామివారి పరంపర పీఠం గురించి మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నానండి. శ్రీ ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాస స్వామివారి పరంపర పీఠం శ్రీ కోదండరామ సేవక ధర్మ సమాజం, దాసకుటి, అంగలకుదురు. ఈ ఆశ్రమం గుంటూరు జిల్లా తెనాలి మండలంలో ఉందండి, అంగలకుదురు గ్రామంలో. శ్రీ వాసుదాస స్వామివారి అసలు పేరు శ్రీ వావికొలను సుబ్బారావు గారండి. ఈ స్వామివారు జనవరి 23, 1863లో జన్మించారండి. ఈ స్వామివారు 1863 నుండి 1936 వరకు ఉన్నారండి. ఆగస్టు 11, 1936లో రామయ్య తండ్రిలో ఐక్యమయ్యారండి. శ్రీ వాసుదాస స్వామివారు రామాయణాన్ని రచించారండి. స్వామివారు రాసిన రామాయణం వాల్మీకి మహర్షి రచించిన రామాయణంలోని 24,000 శ్లోకాలకి 24,000 పద్యాలు అర్ధ తాత్పర్యములతో రచించి కడప జిల్లా శ్రీ ఒంటిమిట్ట కోదండరామస్వామి వారికి అంకితమిచ్చారండి. టెంకాయ చిప్ప ద్వారా భిక్షాటన చేసి వచ్చిన ధనంతో శ్రీ ఒంటిమిట్ట కోదండరామస్వామి వారి ఆలయాన్ని పునరుద్ధరించారు. రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి, లక్ష్మణాంజనేయ స్వామి వార్లకి ఎన్నో రకాల ఆభరణాలు చేయించారండి. శ్రీ వాసుదాస స్వామి వారు రచించిన రామాయణాన్ని పండితుల సభ పెట్టి వారం రోజుల పాటు చర్చించి శ్రీ వాల్మీకి రామాయణానికి యథాతథంగా ఉన్నదని నిర్ధారించి స్వామివారికి ఆంధ్ర వాల్మీకి అనే బిరుదునిచ్చారండి. స్వామివారికి ఎన్ని బిరుదులున్నా అన్నీ వదిలేసి ఆంధ్ర వాల్మీకి అనే బిరుదును మాత్రమే ఉంచుకున్నారు స్వామివారు. శ్రీ వాసుదాస స్వామివారు ఒంటిమిట్ట నుండి నడిగడ్డపాలెం వచ్చి అక్కడ శ్రీ వాసుదాస స్వామివారి ఆశ్రమం ఏర్పాటు చేశారండి. ఆయన తదనంతరం రెండవ గురువు గారైన శ్రీ దాసశేష స్వామివారు నడిగడ్డపాలెం నుండి అంగలకుదురు విచ్చేశారు. నడిగడ్డపాలెంలోని ఆశ్రమాన్ని కొన్ని కారణాల వల్ల పెద్దజీయర్ స్వామి వారు టేకప్ చేసి చిన్నజీయర్ స్వామి వారు చూస్తున్నారు. రెండవ గురువు గారైన శ్రీ దాసశేష స్వామి వారు 1958లో మహాసామ్రాజ్య పట్టాభిషేకం అని 50 ఎకరాలలో పందిళ్లు వేసి 20 రోజుల పాటు భోజనాలు, యజ్ఞయాగాలు చేశారండి. తర్వాత మూడవ గురువు గారైన శ్రీ శేషదాస స్వామివారు, నాలుగవ గురువు గారైన శ్రీ నారాయణదాస స్వామివారు, ఐదవ గురువు గారు శ్రీ రామానుజదాస స్వామివారు, తర్వాత ఈ మధ్య రీసెంట్గా ఆరవ గురువు గారిగా శ్రీ సీతారామదాస పట్టాభిస్వామి వారు ఈ పీఠాన్ని అలంకరించారండి. అయోధ్యలో రామప్రతిష్ఠ సందర్భంగా బ్రహ్మశ్రీ అన్నదానం చిదంబర శాస్త్రి గారు 9 సంవత్సరాలు శ్రీరామ మంత్ర జపం, 6 కోట్లు ధారపోసిన శ్రీరామ యంత్రాన్ని అయోధ్య తీసుకెళ్తూ మొదట ఈ ఆశ్రమానికే వచ్చిందండి అయోధ్యకు వెళ్లే ముందు. ఈ విషయం తెలిసి అంగలకుదురు ఆ చుట్టుపక్కల గ్రామాలలోని కొంచెం దూర ప్రాంతాల్లో నివసించే ఎందరో భక్తకోటి దాసకుటి అంగలకుదురు చేరుకుని అయోధ్య శ్రీరామ మహాయంత్రాన్ని సందర్శించుకుని ధన్యులయ్యారు. వారిది ఎంతటి భాగ్యమో, ఎంతటి పూర్వజన్మ సుకృతమో కదా. ఇదంతా శ్రీ గురుదేవులు శ్రీ వాసుదాస స్వామివారు, శ్రీ దాసశేష స్వామివారు, శ్రీ లక్ష్మణాంజనేయ సమేత శ్రీ సీతారామచంద్ర స్వామి వారి అనుగ్రహమే కదా. శ్రీ వాసుదాస స్వామివారు ఆంధ్ర వాల్మీకి రామాయణంతో పాటు కౌసల్యాపరిణయం, నుతిత్రయము, గేయరామాయణము, శ్రీ వాసుదాస స్వామివారి ఎన్నో కీర్తనలు, ఆర్యకథానిధులు అనే 8 పుస్తకాలు, శ్రీకృష్ణ లీలామృతం, భాగవతాన్ని 4 భాగాలుగా రచించారు. శ్రీ కుమార అభ్యుదయము, తల్పగిరి రంగనాయక శతకము, భక్తి విజయము, శతశ్లోకి, మేలుకొలుపు, శ్రీ ఒంటిమిట్ట కోదండరామ మహాత్మ్యము, ఎన్నో రచనలు, గ్రంథాలు, మహాకావ్యాలు రచించారు. శ్రీ వాసుదాస స్వామివారు దైవాంశ సంభూతులు, భగవత్ స్వరూపులండి. శ్రీ వాసుదాస స్వామివారికి సాక్షాత్ లక్ష్మణ ఆంజనేయ సమేత శ్రీ కోదండ సీతారామచంద్రమూర్తి స్వామివారు దర్శనమిచ్చారండి, ప్రత్యక్షమయ్యారు స్వామివారికి. శ్రీ ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాస స్వామివారి పరంపర పీఠం దాసకుటి అంగలకుదురులో శ్రీ సీతారామచంద్రమూర్తి స్వామివారు కొలువై ఉన్నారండి. అన్ని చోట్ల సీతమ్మవారు రామయ్య తండ్రికి ఎడమ వైపున ఉంటారు, ఇక్కడ మాత్రం దక్షిణం పక్క ఉంటారు. అంటే మోక్షం కూడా ఇస్తుందని అర్థం. ఈ ఆశ్రమానికి భక్తులు ఏ టైంలో వెళ్ళినా అమ్మలా ఆదరించి కడుపు నిండా భోజనం పెడతారండి. ఈ ఆశ్రమంలో శ్రీ సీతారామచంద్రమూర్తి స్వామి వారికి ఎల్లవేళలా విశేషమైన పూజలు, హోమాలు, యాగాలు జరుగుతూ ఉంటాయండి. ప్రతి నెల మాస కళ్యాణాలు శ్రీ సీతారాములు వారికి, శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి జరుగుతాయండి. భాద్రపద మాసంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి భాద్రపద శుద్ధ పాడ్యము నుండి నవమి వరకు 9 రోజుల పాటు లక్ష కుంకుమార్చన జరుగుతుందండి. వీటితో పాటు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు, ధనుర్మాసంలో ఎన్నో విశేషమైన పూజలు, గోదా కళ్యాణం వంటి ఎన్నో మహత్తర కార్యక్రమాలు జరుగుతాయండి. చైత్రమాసంలోని చైత్రశుద్ధ నవమి అంటే శ్రీరామనవమి రోజు రామయ్య తండ్రి పుట్టినరోజు అండి. శ్రీరామనవమి వేడుకలు ఇక్కడ చాలా వైభవంగా జరుగుతాయండి. చైత్రమాసంలోని అమావాస్య వెళ్ళిన వెంటనే వైశాఖ మాసం స్టార్ట్ అవుతుంది కదండి. వైశాఖ శుద్ధ నవమి రోజు శ్రీ సీతమ్మ వారి పుట్టినరోజు అండి. వైశాఖ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు 9 రోజుల పాటు సీతమ్మ వారికి, శ్రీ సీతారామచంద్రుల వారికి మల్లెపూల పూజలు, 1,00,000 మల్లెపూల పూజలు జరుగుతాయండి. ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇప్పుడు ఏప్రిల్ 28 వైశాఖ శుద్ధ పాడ్యమి మొదలు మే 7వ తారీఖు వరకు ఈ పూజలు జరుగుతాయండి. ఇలా ప్రతి సంవత్సరం ప్రతి నెల ఎల్లవేళలా ఎన్నో కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయండి. ఇక్కడ కొలువైన శ్రీ సీతారామచంద్రమూర్తి స్వామివారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం అండి. మనకి ఆత్మ బంధువుల, ఆపద్ బాంధవుళ్ళ ఆ పరమాత్ముడు మనతో ఎల్లవేళలా ఉండి కాపాడుతూ ఉంటారండి స్వామివారు. ఎంతో మహిమాన్వితమైన ఆశ్రమం అండి. వెళ్ళాలి అనుకున్నవారు స్వామివారిని వెళ్ళి తనివి తీరా దర్శించుకోండి, పునీతులవ్వండి, జన్మ ధన్యం చేసుకోండి. శ్రీ ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాస స్వామి వారి పరంపర పీఠం దాసకూటి అంగలికుదురు గ్రామాన్ని చేరుకోవడానికి తెనాలి నుండి గుంటూరు వైపు వెళ్ళే బస్సు ఎక్కాలండి. 10 నిమిషాల్లో ఆశ్రమం ముందు సాయిబాబా గుడి దగ్గర దించుతారు. అలాగే ట్రైన్కి కూడా వెళ్ళవచ్చు, కానీ 5 నిమిషాల్లో వెళ్ళిపోతాం ట్రైన్కి అయితే. ట్రైన్కి వెళ్తే అంగలికుదురు రైల్వే స్టేషన్లో దిగి ఆటోకి వెళ్ళాలండి. కానీ బస్కి అయితే డైరెక్ట్గా ఆశ్రమం ముందే దించుతారు. శ్రీ లక్ష్మణాంజనేయ సమేత శ్రీ సీతారామచంద్ర స్వామి వారి, ఆంధ్రవాల్మీకి శ్రీ వాసుదాస స్వామి వారి, శ్రీ దాసశేష స్వామి వారి, ఇంకా అందరు గురుదేవుల దివ్య చరణారవిందములకు శతకోటి నమస్కారములు సమర్పించుకుంటూ ఈరోజు నేను పాడబోయే పాట శ్రీ వాసుదాస స్వామి వారి కీర్తనల్లోని గోవింద నందనందన కోటి మదన సుందర అనే కీర్తనను ఇప్పుడు పాడుకుందాం. గోవింద నందనందన కోటి మదన సుందర, గోవింద నందన కోటి మదన సుందరా, కోటి మదన సుందరా హాటకాంచితాంబరా, కోటి మదన సుందరా హాటకాంచితాంబరా, గోవింద నందనందన కోటి మదన సుందరా. రామచంద్ర భూమిపాల కామితార్థదాయక, శ్రీరామచంద్ర భూమిపాల కామితార్థదాయక, కామితార్థదాయక ఖండితారి నాయక, కామితార్థదాయక ఖండితారి నాయక, గోవింద నందనందన కోటి మదన సుందరా. ఏకశిలా నగరవాస శ్రీకరామహీధరా, ఏకశిలా నగరవాస శ్రీకరామహీధరా, శ్రీకరామహీధరా శేషతల్ప శ్రీధరా, శ్రీకరామహీధరా శేషతల్ప శ్రీధరా, గోవింద నందనందన కోటి మదన సుందరా. వాసుదాస వరద శ్రీనివాస లోకపాలక, శ్రీవాసుదాస వరద శ్రీనివాస లోకపాలక, వాసులోకపాలన దాసలోకలాలన, వాసులోకపాలన దాసలోక లాలన, హరి గోవింద నందనందన కోటి మదన సుందరా, గోవింద నందనందన కోటి మదన సుందరా, కోటి మదన సుందరా హాటకాంచితాంబరా, కోటి మదన సుందరా హాటకాంచితాంబరా, గోవింద నందనందన కోటి మదన సుందరా.
నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. అప్పుడు నా వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీకు వస్తాయి. Thank you.